ఈరోజు నాలుగోదైన దీర్ఘశాంతమును గురించి మనం మాట్లాడుకుందాం, మనం తెలుసుకుందాం. ఇందులో దీర్ఘశాంతము గలవాడు దేవుడు అని యోనా కూడా సాక్ష్యం చెప్తున్నాడు. యోనాని దేవుడు చెప్పింది ఏంటంటే, యోనాతోని నినివే పట్టణానికి వెళ్ళి నువ్వు ప్రకటించు అని చెప్తే, ఈ యోనా నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీద్ అనే పట్టణానికి వెళ్ళే పడ పడవెక్కి వెళ్తుంటాడు. పడవ సముద్రం మీద, ఆ సముద్రం చుట్టూ అలజడులేస్తుంది, తుఫాను గాలి, ఆ పడవ ముందుకు సాగలేకపోయినప్పుడు ఆ పడవ నడిపించే నావికుడు ఈ యోనా చెప్పిన దాని ప్రకారం నన్ను ఎత్తి నీళ్ళలో వేయండి, అప్పుడు మీకు ఈ ఆపద తప్పిపోద్దని చెప్తే, ఫస్ట్ వాళ్ళు అలా చేయకుండా పడవలో ఉన్న వస్తువులన్నింటినీ నీళ్ళలో వేయడం ఇలాంటివి ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా ఏమాత్రం ఆ తుఫాను తగ్గకపోయే వరకే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో యోనాను నీళ్ళలో పడేయడం, అప్పుడు సముద్రం నిమ్మలం కావడం.